సరే సరే, ఇప్పుడు ఎన్ని భాగాలు ఇవి?
18.
18 భాగాలు. ఓకే, మరి ఎంతమంది కోసారు ఇప్పుడు దీన్ని?
18 మంది కలిపి రెండింటిని తీసుకొని కోసిర్రు. 18 అంటే ఐదు దగ్గర దగ్గర 35 కేజీలు దాటుతాయి.
35 కేజీలు దాటుతాయి.
దాటుతాయి.
మరి ఎంతమంది కోసారు? కోసిన వాళ్ళకి ఏంటి?
కోసిన వాళ్ళకి అంటే ఏముండదు ఈడ. ఏముండదు.
ఉండదు ఇక్కడ?
అంటే అందరు కలిసి అంటే ఇప్పుడు ఇంటికాడ ఉన్నోడు ఉంటాడు, వాడు రాడు.
అందరు కలిసి కోసారా?
వచ్చినోడు హెల్ప్ చేస్తాడు.
ఆహా, హెల్పింగే ఓన్లీ.
ఓన్లీ ఇక అందరు అనుకొని చేయడమే.
పర్లా ఇక్కడ.
దీంట్లో ఎవరికి ఎలాంటి పెట్టుబడులు ఏమి ఉండవు.
అంతే, పర్లా అయితే. అరే ఇప్పుడు మరి తలకాయ, తలకాయ
తలకాయ డబ్బులు కూడా ఎలాకొస్తాయి?
డబ్బులు మాసం ఆడిపోతే
అమ్మిరుగా.
ఊరికే అమ్మారు.
బయట.
ఎంతంట? ఎంత పోయిందిరా?
600.
600?
ఒకటా?
రెండు పోతులు ఒక్కోటి 900 పోయింది. ఇప్పుడు మరి 1800 దాకా వచ్చినాయి కదా.
18,000? 18,000 ఉంటాయి కదా. తలకాయ 900.
కంటి కాళ్ళు తలకాయరా?
కాళ్ళు, నాలుగు నాలుగు కాళ్ళు ఒక తలకాయ.
నాలుగు కాళ్ళు ఒక తలకాయ 900.
రెండు కొన్నా.
3 కేజీలు ఉంటుంది.
బా, 3 కేజీలు అంటే మరి దానికి శాఖ ఉంటుందా?
కొనుక్కున్నది చేసుకోవడం.
అదే.
గన్ను పెట్టి కాలు
ఇది ఎత్తితే సరిపోతుంది.
వాడు చేయరానోడు అనుకో, ఈ పిల్లగాళ్ళు బదిలీ అయితే ఒక 100 50 ఇస్తుంది.
ఒక క్వార్టర్ పంపిస్తే చేస్తారు.
వాళ్ళు చేస్తారు.
రెండింటికి సరిపోతుందా?
నాకు సున్నా నాకు గాలి చేసి
నా వీడియో వస్తున్నారు.
ఇదే ఆయన పెట్టిన.
18 వందలకి నేను కూడా వస్తున్నా అయితే తలకాయ వాళ్ళకి బాగా. ఫోన్ చేద్దాం.
ఫోన్ చేస్తా, చెకింగ్ చేసేప్పుడు.
నాకు తెలియదు పడాక తలకాయ తీసుకుని నాకేం కష్టం కష్టం.
తలకాయ ఎప్పుడు వస్తుంది నీకు?
మూడు తిరిగి మంచిగా.
రారా, నేనేమంటున్నా.
బాగానే వచ్చింది మాసం.
వస్తుంది బా, 2 కేజీలు పక్కా వస్తుంది.
ఆ?
2 కేజీలు పక్కా వస్తుంది.
ఎంత? 1000 రూపాయలకా?
1000 రూపాయలు.
1000 రూపాయలు 2 కేజీలు ఇక్కడ.
లాభం వచ్చినా మనమే భరించాలి, నష్టం వచ్చినా మనమే భరించాలి.
అసలు లాభం నష్టం అసలు రాదు.
అంటే ఒక 100 గ్రాములు.
అరే సిటీలలో ఒక కేజీ వచ్చి 1000 రూపాయలు 950 ఉందిరా. ఇక్కడ వచ్చేసి 1000 రూపాయలు 2 కేజీలు అంటే లాభం కాకపోతే ఇంకేందిరా? డబల్ డబల్ లాభం.
లాభమే ఉండదు, అమ్ముకున్నోడికి లాభం కానీ వీళ్ళు అమ్ముకోరుగా.
అరే ఇప్పుడు నాకు, అరే నాగరాజు, అరే నాకు ఇప్పుడు మా ఇంట్లో ఫంక్షన్ చేస్తున్నాం. ఒక 25 కేజీలు, 30, 50 కేజీలు నాకు మటన్ కావాలా, కొట్టి పంపిస్తారా?
కొట్టి పంపించు.
ఆ? ఎంత?
ఏటలు బట్టి ఇక.
నువ్వు ఛార్జీ తీసుకుంటేనే.
అంటే మీరు నేను శాలరీ తీసుకుంటే మీకు కూలి ఇస్తా త్వరగా.
అదే మరి మీ బామ్మర్ది.
అదే బెటర్ అయితే.
మీ బామ్మర్ది ఫంక్షన్ చేసింది చూడు. వాడు శాలరీ తీసుకోమండి, శాలరీకి ఎంతో లెక్క మాట్లాడుకున్నారు. ఆడ డ్రెస్సింగ్ చేసి వచ్చిర్రు.
అది ఎంత డ్రెస్సింగ్ చేస్తే మీకు ఎంత ఉంటుంది?
ఇట్లా నీకు వాళ్ళు తీసుకుంటారు.
ఒక్కోదానికి 500.
ఆహా.
నువ్వే కేజీ లెక్క కొట్టించుకుంటే 50 కేజీలు అయితే కేజీ 500 లెక్క మాట్లాడతా.
ఆ ముక్క దీంట్లో.
ఉర్రి అమ్మ. ఆహా, కేజీ 500.
ఇంకా నీకు శాలరీతో సంబంధం లేదు.
మరి ఇదే బాగుంది కదా మరి కేజీ 500 అంటే.
ముక్క కొట్టి కాటా వేసి ఇస్తారు ఇక.
ఆహా.
చాలా ఇదే బాగుంది, ఇదే బాగుంది.
ఇది కాదు, మాకు ఇప్పుడు ఈ మేక పుదురు కొనటం, వాటి మేపడం, ఇటు కాపడం, వీడి పిలవటం, వాడిని పిలవటం, వాడి బో పెట్టడం, టిఫిన్ పెట్టడం.
మరి ఇది మేలు కాదు.
ఈ కేజీకి 500 అంటే 50 కేజీలు 5 25,000. అమ్ము 25,000 వస్తుంది కదా, 50 కేజీలు మనకు పడుతుంది, పట్టదులే. ఒక 10 కేజీలు తీసుకో, 10 5 అంతే.
ఇది ఎత్తు.
ఆ బొన్ను బొక్కైంది రా, బొక్క ఇంకా.
ఇది ఎత్తు పట్టు మరే ఇంకో.